పొట్టకు పని లేకపోతే గుండె, ఊపిరితిత్తులు ఎలా విశ్రాంతి తీసుకుంటాయి? నిరంతరం పనిచేసే అవయవాలైన గుండె, ఊపిరితిత్తులు విశ్రాంతి తీసుకోవడం అంటే చాలామంది పైకి పోవడమే అనుకుంటారు. అలా అనుకుంటే పొరపాటే, పప్పులో కాలేసినట్టే అవుతుంది. బట్ ఏంది అంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి గుండె, ఊపిరితిత్తులు నిర్మించబడినప్పటికీ కొన్ని గంటల పాటు విశ్రాంతి తీసుకునేటట్లు గుండె, ఊపిరితిత్తులు అయితే తయారు చేయబడ్డాయి. మనం తీసుకునే ఆహార విహారాదులు అంటే తినడం, తిరగడం అనే రెండు ప్రక్రియలు ఆ విశ్రాంతిని గుండె, ఊపిరితిత్తులకైతే దూరం చేస్తున్నాయి. గుండె, ఊపిరితిత్తులు ఎప్పుడైతే సవ్యంగా పనిచేస్తాయో అప్పుడు మనం మరింత ఆరోగ్యంగా, శక్తివంతంగా ఎక్కువ కాలం అయితే జీవించవచ్చు. గుండె, ఊపిరితిత్తులు సవ్యంగా పనిచేయడానికి, పర్ఫెక్ట్గా పనిచేయడానికి మనము పెందలక్కడే తినడం అంటే సాయంకాలం త్వరగా భోజనం చేయడానికి చాలా చాలా దగ్గర సంబంధం అయితే ఉంది. మనం ప్రతిరోజు ఆహారాన్ని అయితే తీసుకుంటూ ఉంటాం. తీసుకున్న ఆహారము అరగడానికి, అరిగించుకోవడానికి జీర్ణకోశానికి వెళ్ళిన తర్వాత దానికి రక్తాన్ని కానీ ప్రాణవాయువు కానీ అందించడానికి గుండె, ఊపిరితిత్తులు అనేది ఎక్కువ గంటల సేపు పనిచేయవలసి ఉంటుంది. అంతేకాకుండా మనం ప్రతిరోజు ఆహారంతో పాటు పనంతా చేస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. అలా కష్టపడడం వలన ఎముకలు, కండరాలు కూడా పనిచేసుకుంటూ ఉంటాయి. వాటికి కూడా రక్తాన్ని, ప్రాణవాయువును అందించడానికి గుండె, ఊపిరితిత్తులకి ఇంకెక్కువ వాటికైతే పని తగులుతుంది, అంటే ఎక్కువగా పని చేయవలసి ఉంటుంది. పగలు తినడం, తిరగడం అనే రెండు పనులు చేసినంతసేపు గుండె అయితే వన్ మినిట్కి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. ఊపిరితిత్తులు అయితే వన్ మినిట్కి పద్దెనిమిది సార్లు కొట్టుకుంటూ ఎక్కువగా అంతకంటే ఎక్కువ కొట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువగా పని చేయాల్సి ఉండి అలసిపోతూ ఉంటుంది. గుండె, ఊపిరితిత్తులు ఎక్కువ కొట్టుకోవడం వలన అలసిపోతూ శరీర అవసరాలను అయితే తీరుస్తూ అలసిపోతూ ఉంటుంది. అసలైతే మనము పగలు తినడం, తిరగడం అని రెండు పనులు మాత్రమే చేయాలి. అదే రాత్రిపూట మనము పొట్టకి పూర్తి విశ్రాంతినిచ్చినట్లయితే అసలు మన బాడీలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. మనము సాయంత్రం ఆరు గంటల కల్లా భోజనం కంప్లీట్ చేసామనుకోండి, తొమ్మిది గంటల కల్లా అది మనం తిన్న ఆహారం మొత్తం జీర్ణమైపోతుంది, అంటే అరిగిపోతుంది. పది గంటల కల్లా మనం నిద్రపోయామనుకోండి, అప్పుడు మన జీర్ణకోశానికి విశ్రాంతి దొరుకుతుంది. మన శరీరం అంటే మన బాడీ మొత్తానికి కూడా విశ్రాంతి దొరుకుతుంది. అప్పుడు ఏంటంటే గుండె, ఊపిరితిత్తులకి ఎక్కువ రక్తాన్ని కానీ ప్రాణవాయువును కానీ అందించాల్సిన అవసరం ఉండదు. అంటే ఆ రాత్రి సమయంలో గుండె, ఊపిరితిత్తులు అనేవి విశ్రాంతి తీసుకుంటవి. మనము సాయంత్రం త్వరగా భోజనం కంప్లీట్ చేయడం వలన మన గుండె అనేది వన్ మినిట్కి డెబ్బై రెండు సార్ల కంటే ఎక్కువ ఎక్కువగా కొట్టుకునే గుండె ఆ విశ్రాంతి అంటే రాత్రి విశ్రాంతి సమయంలో ఆ వన్ మినిట్కి అరవై సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. మిగిలిన మళ్ళీ వన్ మినిట్కి పది పన్నెండు సార్లు ఎక్కువగా రెస్ట్ తీసుకుంటుంది, అంటే ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటుంది.
వన్ మినిట్కి పదిసార్లు రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఆ రాత్రి సమయంలో గుండె, ఊపిరితిత్తులు అనేవి ఎక్కువగా రెస్ట్లో, ఎక్కువగా విశ్రాంతిలో ఉంటాయి అన్నమాట. అంటే వాటికి పని అనేది తగ్గుతుంది. పని తగ్గడం వలన అవి రెస్ట్లో ఉంటాయి. రాత్రి ఆ రెస్ట్ సమయంలో గుండె ఉన్ను కండరాలకి ఎంత బలం పెరుగుతుందో ఆలోచించండి. అదే మామూలుగా అయితే ఊపిరితిత్తులు అనేది వన్ మినిట్కి పద్దెనిమిది సార్లు కొట్టుకుంటే, విశ్రాంతి సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు సార్లు మాత్రమే కొట్టుకొని మినిట్కి ఒకసారి నాలుగు నుండి ఆరు సార్లు ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అలాగే మీరు రాత్రి ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి, పది గంటలకి తిన్నారనుకోండి, రాత్రి మీరు ఎక్కువగా పని చేయరు, నిద్రపోతూ ఉంటారు. అంటే అది అరిగించుకోవడానికి చాలా గంటలు అయితే పని చేయవలసి ఉంటుంది. గుండె, ఊపిరితిత్తులు ఇక తెల్లారి వరకు దడ దడ కొట్టుకోవాల్సి ఉంటుంది. అంటే వాటికి ఎక్కువ సమయం అయితే పని పడుతుంది. అలా లేటుగా తినడం వలన గుండె, ఊపిరితిత్తులు ఎక్కువగా కొట్టుకోవడం వలన వాటికి రెస్ట్ అనేది, విశ్రాంతి అనేది దొరకదన్నమాట. అందుచేతనే ఈ అవయవాలు యాభై, అరవై, డెబ్బై సంవత్సరాలు రాగానే మేము ముసలోళ్ళం అయిపోయినాం అని అవి కూడా మొండికేస్తున్నాయి. ఆ అవయవాలు నా వల్ల కాదే బాబోయ్ అనుకుంటూ అవి కూడా మొండికేస్తున్నాయి రోగాల రూపంలో. పొద్దుపోయిన తర్వాత తినడం అంటే ఎనిమిది, తొమ్మిది, పది గంటలకు తినడము, తిరగడము. కొంతమంది పది, పదకొండింటి వరకు తిరుగుతూనే ఉంటారు. అలా చేయడం వలన గుండె, ఊపిరితిత్తుల పాలిట శాపంగా మారి మనకే అనారోగ్యం పాలవుతున్నారు. తొందరగా గుండె జబ్బులు అయితే వస్తున్నాయి. చాలామందికి Heart అటాక్లతో వస్తున్నాయి. చెడు కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది బాడీలో. మన ఆరోగ్యం గురించి మనపై మనకే పట్టింపు లేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఆరోగ్యం అనేది మనకి ఎలా వస్తుంది? మన ఆరోగ్యం మీద మనకే కేర్ లేనప్పుడు, పట్టింపు లేనప్పుడు ఇక వేరే వాళ్ళకైతే ఎందుకు వస్తుంది? అందుకే మన గురించి మనమే ఆలోచించుకోవాలి, మనమే పట్టించుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళైనా కూడా కనీసం మీరు ఏడు గంటల వరకే భోజనం చేయండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఏడు గంటల కల్లా భోజనం చేసేటట్టు చూడండి. సగం రోగాలు, సగం కంటే ఎక్కువ రోగాలు రాకుండా ఉంటాయి. ఈ బెస్ట్ టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఒక అలవాటుగా మార్చండి. మీరు బ్రతికినంత కాలం ఫాలో కావాలి. మీ ఇంట్లో వాళ్ళని కూడా మార్చాలి. మీరు మారాలి, మీ ఇంట్లో వాళ్ళని మార్చాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఇంట్లో అందరినీ ఆరోగ్యంగా ఉంచాలి. ఒకప్పుడు అండి యాభై, అరవై, డెబ్బై సంవత్సరాలు వస్తే Heart అటాకులు వచ్చేది. ఈ ఒక్క రెండు సంవత్సరాల నుండి మనం గమనించినట్లయితే పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు కూడా అండి కూర్చున్నది కూర్చున్నట్లే కుప్పకూలుతున్నారు. పెళ్ళిలో ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్స్ చేసుకున్న వాళ్ళు కూడా కుప్పకూలుతున్నారు. ఎంతో సంబరంగా నవ్వుకుంటూ ఉండే వాళ్ళు కూడా ఒకటేసారి కుప్పకూలి కింద పడిపోతున్నారు. గుండెనైతే అస్సలు బరువెక్కనీయకండి. అందరికీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే ఉంటూనే ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఈరోజు కాకపోతే రో రేపైనా సాల్వ్ అయిపోతాయి. ఒత్తిడి అనేది పెంచుకోకండి, స్ట్రెస్ లేకుండా చూసుకోండి.
మీరు హ్యాపీగా ఉండండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచండి. గుండెనైతే అస్సలు బరువు ఎక్కువనివ్వకండి.